సదానంద సమారంభాం మదనానంద సుదీపితం శ్రీకృష్ణ మాధవపేతం గురుమండలమాశ్రయే. మహాయోగపీఠజ్వలంతం మహావాక్యసారోపదేశం మహాంతం సుశాంతం మహర్షి ప్రహర్షప్రదం జ్ఞానకాంతిం పరంజ్యోతిరూపం భజే భూతనాథం. సద్గురునాథ భగవాన్ కీ. స్వామియే శరణమయ్యప్ప. పరమాత్ముడి యొక్క చైతన్య స్వరూపం తాను సృష్టించిన 84 కోట్ల జీవరాశుల్లో ఆ చైతన్యాన్ని ఉంచి తాను సృష్టించిన ఈ సృష్టిని లీలామాత్రంగా చూస్తూ వాళ్ళ వాళ్ళ యోగ్యతలను బట్టి వారి వారి కర్మఫలానుసారం పరమాత్ముడు వాళ్ళని ఉద్ధరిస్తూ ఉంటాడు. అలా ఇప్పటికీ ఈ సృష్టి ప్రారంభం నుండి నేటికి 28వ మన్వంతరం ఇది. ఈ సృష్టి ప్రారంభం నుండి అనేకానేక అవతారాలలో పరమాత్ముడు తనను ఆశ్రయించి ఉన్నటువంటి భక్తులను, తనను నమ్ముకున్నటువంటి, తనను శరణ పొందినటువంటి కైవల్యాన్ని పొందాలి అనేటువంటి తపన కలిగినటువంటి ఋషులు, మహర్షులను, రాజులను, మహారాజులను ఎంతోమందిని ఉద్ధరించినటువంటి పరమాత్మ పరమ దయాళు. ఆ దయాళు స్వరూపంలోనే మనందరినీ ఉద్ధరించడం కోసం ఈ కలియుగంలో సహ్యాద్రి కొండల మీద వేంచేసి ఉన్న శ్రీ శబరిమల ధర్మశాస్త్ర వారు తనను ఆశ్రయించి తనను నమ్ముకొని 40 రోజుల పాటు దీక్షను కఠినంగా పూర్తి చేసి దీక్షా నియమాలను తమ గురువులు చెప్పినటువంటివి, అనూచానంగా వస్తున్నటువంటివి వీటిని అనుసరిస్తూ ఎవరైతే పరమాత్ముడైనటువంటి ఆ శాస్తావారిని కొలుస్తున్నారో అటువంటి కొన్ని వేల మందిని ఆయన ఉద్ధరించినటువంటి సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. ఈ శాస్తావారిని చేరాలంటే, శాస్తావారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే మనకి కొన్ని నియమాలు, నిష్టలు ఇవి ప్రారంభం నుంచి చెప్పబడి ఉన్నాయి. గురువులు, పరమ గురువులు, వాళ్ళ గురువులు, వాళ్ళ గురువులు ఎవరైతే మొట్టమొదలు ఈ శబరిమలలో వేంచేసి ఉన్నటువంటి అయ్యప్ప వారు ఉన్నారో, పందలరాజ కాలం నుండి ఆ శబరిమల సన్నిధానంలో ఆయన కొలువై ఉన్నప్పటి నుండి ఆయన చెప్పినటువంటి అంటే నియమాలు ఈ విధంగా ఉండాలి, నన్ను చేరాలంటే ఈ శబరికొండకు రావాలంటే ఇటువంటి నియమాలను పాటించి ఇంతకాలము దీక్షను చేసి ఈ విధంగా వస్తే నా యొక్క అనుగ్రహాన్ని పొంది మళ్ళీ జన్మలేనటువంటి స్థితిని పొందుతారు అని చెప్పి ఆ పరమాత్మ ఒక కోడ్ ఆఫ్ కండక్ట్ లాగా మనకు ఒక నియమావళిని ఇచ్చారు.